బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
హైదరాబాద్లో నివాసం ఉంటున్న గిరిరెడ్డి భానురెడ్డి తన స్వగ్రామమైన జగ్గంపేటలో పరిస్థితులు చూసి మానవతా దృక్పథంతో తన సొంత గ్రామమైన జగ్గంపేటకు ఏదో ఒక సహాయం చేయాలని సంకల్పించి రైతాంగం పడుతున్న కష్టాన్ని చూసి తన సొంత నిధులు పది లక్షల రూపాయలతో రామవరం నుండి కాట్రాలపల్లి వరకు ఉన్న కండి కాలువలో పూడికి తీయించి సుమారు రెండు వేల ఎకరాలకు సాగునీరు అందించేలా రైతులకు మేలు చేశారు. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులతో సంబంధం లేకుండా తన సొంత నిధులతో కాలువ పూడికతీత పనులు చేపట్టారు. హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే ఉంటూ రాబోయే కాలంలో జగ్గంపేటకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతానని ఆమె తెలిపారు. పంట భూములకు సాగునీరు అందించేందుకు సొంత నిధులు వినియోగించిన భానురెడ్డికి రైతులు అభినందనలు తెలియజేశారు.
రెడ్డి భాను అండి. నేను హైదరాబాద్లో ఉండేదాన్ని. నా భర్త జిఎస్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను మా స్వగ్రామం అయినటువంటి జగ్గంపేట రావడం జరిగింది అనమాట. టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో వచ్చాను నేను ఇక్కడికి. నేను అనుకున్నాను డిసెంబర్ కల్లా వెళ్ళిపోదాము, ఏ చిన్న చిన్న పనులు చేసుకొని నా ఆస్తులు నేను సరి చూసేసుకొని వెళ్ళిపోదామని అనుకున్నాను. అనుకుని వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే రియాలిటీ వేరు, మనం ఏదో అనుకున్నది వేరు అనమాట. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా పొలాలన్నీ కూడా మురికి కాలువలతో నిండిపోయి పొలం గట్లు కనపడకుండా నా పొలం ఎక్కడా ఏంటన్నది నేను ఎత్తుక్కునే పరిస్థితుల్లో ఉన్నాను అనమాట. నేను ఎక్కడ ఉండి హైదరాబాద్లో చేసేది ఏంటని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంక ఇక్కడ నా స్టాఫ్ని నేను పెట్టుకొని సరే ఇక్కడే ఉందామని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయ్యి ఒక్కొక్క పొలం చూశాను. ఏ పొలం ఏదో తెలియలేదు. అలాగ నాలుగైదు సార్లు తిరిగితేనే కానీ నాకు నా పొలాల ఏంటన్నది తెలియలేదన్నమాట. అయిపోయింది. లాస్ట్ ఇయర్ నేనైతే తొలకర పంట కూడా వేయించలేదండి. రైతులు కూడా ఏమని చెప్పారు, ఎందుకంటే మీ పొలాలన్నీ మురిగి కాలువలండి, రైతులు కూలీలు కూడా ఎవరు దిగట్లేదు. వాళ్ళు కూలీలు ఎవరన్నా దిగినా కానీ వాళ్ళకి కురుపులు వచ్చేసి ఎవరు రామని చెప్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సరే అని చెప్పేసి అప్పుడు గట్లు గట్లు వేయడం మొదలెట్టాను అనమాట. ఇవాళ నా పొలం చూసుకుంటే అవి పొలం గట్టులో ఉండవండి, చెరువు గట్టులో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ జగ్గంపేటలో ఉన్న మురుగునీరు అంతా కూడా నా పొలంలోనే ఉంటుంది. గవర్నమెంట్స్ మనం ఏం చేయలేము, పంచాయతీని ఏమనలేము, ఎవరిని ఏమనలేము. ఇంకెందుకని చెప్పేసి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి లాస్ట్ ఇయరే నేను ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి, అంటే ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా నా సొంత భూములకే, వేరే వాళ్ళకి ఎవరికి నేను ఖర్చు పెట్టలేదు. నా నా సొంత భూములకే నేను ఖర్చు పెట్టేసుకొని మొత్తం చెరువు గట్టులో వేసుకున్నాను అనమాట నా పొలం గట్లు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కడ చూసినా బాగానే పండింది అంటున్నారు. With in one or two డేస్లో బోల్డ్ నీరు వచ్చేసిందండి. ఏటి కాలువ నీరు వచ్చేసింది, పుష్కర కాలువ నీరు వదిలేశారు, పోలవరం కాలువ నీరు వదిలేశారు, ఏలేరు కాలువ నీరు వదిలేశారు. ఇవన్నీ వదిలేసి మొత్తం ఇంచుమించుగా సెవెన్ హండ్రెడ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్స్లో ఉన్న ప్యాడీ అంతా ఫీట్ పైన ఉంటుంది అనమాట. సరే, మా పొలం పక్కన రాజుగారు అన్న ఆయన ఉన్నారు, ఆయన తీసుకుని వెళ్ళాను అనమాట. ఏంటంటే అసలు ఇదేదో చూద్దామని వెళ్తే అసలు కాలువలు మాత్రం twenty to thirty feet width ఉన్నాయి. మొత్తం అంతా మడ్ లాగింగ్ డబ్రి అనమాట అండి, భయంకరమైన డబ్రి, ఎవరిష్టం వచ్చినట్టు అంత ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎంత భూతం అన్నది ఆ కాలువ చూస్తే అర్థం అవుద్ది అనమాట మీకు. సరే, అయిపోయిన తర్వాత రాజుగారు అందరూ సజెస్ట్ చేశారనమాట, కొంచెం అన్నా చేద్దామని చెప్పి మొదలు పెట్టామండి. జస్ట్ నా పొలం దగ్గర నుంచి అలాగ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ చేసామన్నమాట. చేసిన తర్వాత ఎవరికాళ్ళు రైతుల మధ్యలో తూర్లు అడ్డేస్తారు, ఏమన్నంటే వాళ్ళ కోపం. సరే ఏదో రిక్వెస్ట్ చేసి, అప్పటికింత నాలెడ్జ్ లేదు నాకు, అడ్మినిస్ట్రేషన్ ఇరిగేషన్ తీసుకెళ్దామని అనమాట. సరే రిక్వెస్ట్ చేసి ఏదో కాసేపు తగ్గుపడి రిక్వెస్ట్ చేసేసి అక్కడ కంప్లీట్ చేసాం. అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అదే రైతులు నా దగ్గరకు వచ్చి, ఈ మీరు చేసిందంతా వేస్ట్ ఆఫ్ మనీ అండి, ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయండి అని చెప్పారు అనమాట. సరే అని మళ్ళీ ఎక్స్టెండ్ చేసే ఎక్స్టెండ్ చేసి దాన్ని మా పొలం దగ్గర ఉన్న కాలువ దగ్గర నుంచి కాట్రావులపల్లి తూర్లు అంటే నాకు ఐడియా లేదు, అక్కడ వరకు అనమాట అండి చే చేపించాను. ఒక చోట అయితే ఇంచుమించుగా థర్టీ ఫీట్ వెడల్పు ఉంటుంది కాలువ, మొత్తం మడ్ లాగింగ్ అనమాట. హండ్రెడ్ ఫీట్ లాగింగ్, ఇంచుమించుగా ట్వంటీ ఫీట్ ఎత్తు అనమాట. జస్ట్ ఆ చిన్న మొక్క చేయడానికి నాకు టూ హండ్రెడ్ సీసీతో టెన్ అవర్స్ పట్టింది. సరే అయిపోయింది, సరే ఆపేసాను అనుకున్నాను. మళ్ళీ మా ఊరు రైతులు జగ్గంపేట రైతులు వచ్చారు, లేదండి మీరు ఇచ్చేస్తే కుదరదు, మళ్ళీ మనం రామవరం దగ్గర నుంచి మళ్ళీ మన ఊరు దాకా కాలువ తీసుకురావాలని చెప్పారు. సరే ఇంత అయిపోయింది ఇంక సర్లే అని చెప్పేసి మళ్ళీ దానికి కూడా ఓకే అని చెప్పాను అనమాట. ఆ రకంగా రామవరం దగ్గర నుంచి మళ్ళీ జగ్గంపేట తోటకూరలు మొగ అని అంటే ఏదో అంటారు, అక్కడ అక్కడ వరకు కూడా ఎక్స్టెండ్ మొత్తం అంతా చేయించడం జరిగిందండి. జగ్గంపేట వరకు వచ్చిన తర్వాత కాలువ రెండు రకాలుగా డివైడ్ అయిపోయింది అనమాట. మొత్తం అంతా చేయించాను. ఇంకా పిల్ల కాలువలు అయితే సెవెంటీ సీసీతో చేయించాం అనుకోండి, ఈ మెయిన్ కాలువలు అన్నీ కూడా టూ హండ్రెడ్ సీసీతో ట్వంటీ ఎయిట్ డేస్ నా స్టాఫ్ అందరూ కూడా కష్టపడ్డారండి. I'm thankful to them. అందరూ కష్టపడబట్టి విత్ ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్లో we have completed successfully అనమాట.